అయితే గురువుగారు మాకు ఏం తెలియలేదు, మాకు అర్థం కాలేదు సబ్జెక్టు అనుకున్నాం, మాకు దీని నుంచి ప్రయోజనం రాలేదు. అయితే కూడా ఏమైంది? ఏమైతే లేదు,
నాకేమీ తెలియలేదు అని అంటే తెలిసిన వాడి కింద లెక్క. నాకు అది తెలుసు ఇది తెలుసు అంటే తెలియని వాడి కింద లెక్క. నాకేమీ తెలియదు అన్నవాడు తెలిసిన వాడు ఎట్లా అయినాడంటే వాడికి తెలుసుకోవటానికి ఏమీ మిగలలేదు,
హ్మ్.
ఉన్నదంతా వాడైనాడు.
ఏకమైపోయింది.
తెలియని వాడితో తెలుసు అనిపించగలరు, తెలుసు అన్న వాడితో తెలియదు అని అనిపించగలరు గురువుగారు.
తెలుసు అంటే వాడు వేరు, ఇంకోటి తెలిసేవాడింది వేరు, వేరు వేరు అయిపోయినాయి, రెండు అయినాయి కదా.
మరి తెలియదంటే వేరే కదా అవుతుంది.
అజ్ఞాని తెలియదు
ఆహా, తెలియదు అన్నప్పుడు కూడా
తెలియదు అన్నప్పుడు ఇంకొకటి ఉండి దాన్ని వీడు తెలియకపోతే
తెలుసు.
అప్పుడు
చెప్పాల. తెలుసుకోవటానికి ఏమీ మిగలని వాడు వాడు తెలియని వాడే కదా అవుతాడు. ఏదన్నా ఉంటే కదా వాడికి తెలుస్తుంది.
ఇప్పుడు నాకు తెలుసు అంటే ఇంకేం మిగలలేదనే కదా గురుగారు. అట్లా అనుకోవడానికి లేదంటారు.
అనుకో, ఎవరు అనుకోకనే అనుకోలేకనే కదా ఇన్ని ఇబ్బంది.
ఉమ్.
చూసిన ఇక్కడ ఏమన్నారు గురుగారు? అనుకోవడం అనుకోలేకనే కదా ఇవన్నీ ఇబ్బంది, అనుకోవడంలోనే సమస్తము ఇమిడి ఉన్నది. అనుకోవడం
నేను సీను అని అనుకోవడమే మొదటి తప్పు. ఇంకా అనేక వచ్చేటివన్నీ తప్పులే.
ఉమ్, అది కరెక్టే అండి.
ఈ అనుకోవడం బాగా అనుకుంటున్నాం, నేను సీను, నేను సంతోష్ అంటే అనుకోవడం.
సరిగ్గా ఆ బేస్ బేస్ని పట్టుకొని ఏదైతే రాంగో అక్కడి నుంచే మాట్లాడుతుంటాం మేము.
కాబట్టి మొత్తం రాంగే.
రాంగే. శ్రీను అని చెప్పేసి మాట్లాడిన ప్రతి మాట రాంగే.
మొదలు పెట్టేదే వాడు. అధ్యక్ష అన్నప్పటి నుంచి స్టార్ట్ ఇక.
ఇప్పుడు అట్లా అహా, అట్లా రాంగ్ స్టెప్ మనం వేసినామంటే అది మనంతకు మనం వేసింది కూడా కాదు కదా రాంగ్ స్టెప్లా. సహజంగా ప్రకృతి అక్కడ తీసుకొని వెళ్ళిపోయింది ఆ రాంగ్ స్టెప్స్కి. కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు ఏదైనా సరే సహజంగా కావాలి కానీ ఓ కావాలి కష్టపడి కావడం ఎందుకు?
కాదు మరి అట్లా అన్నారంటే మరి రాంగ్ స్టెప్ అవ్వదు కదా.
ఇప్పుడు మనము నేను సీను అని చెప్పి అనుకోవడం ఎంత సహజంగా అయిపోయినామో.
కాళ్ళు లేనివాడు రాంగ్ స్టెప్ కూడా రైట్ స్టెప్.
ఆ, గురుగారు ఆ,
నోరు ఉంది కదా, కాళ్ళు లేని వాడికి రాంగ్ ఏంటి రైట్ ఏంటి స్టెప్ వేయడానికి కాళ్ళు లేవు కదా.
ఆ, ఆ.
నోరు
కాళ్ళు ఉంటే ఏ స్టెప్ ఒక స్టెప్పు అని చెప్పుకోవచ్చు.
అవును, నోరున్నా కాలున్నట్టే కదా గురుగారు. నోరుతోనైనా స్టెప్ వేస్తా.
ఆహా, విషయం కాళ్ళంటే అక్కడ కాళ్ళని కాదు గురుగారు చెప్పేది.
నేనే శ్రీనివాస్ అనేవాడు కాళ్ళు చేతులు అన్నీ.
ఆహా, ఒక్కటే గురుగారు, ఎంత సహజంగా మేము అజ్ఞానంగా బిహేవ్ చేస్తున్నా అంతే సహజంగా జ్ఞానం అనుకోండి, ఏదని అనుకోండి, అవన్నీ సహజంగానే ఉండాలి. కానీ ఏదో ఇట్లా ఏదో కష్టపడి
ఆ రెండిట్లో ఏదైనా నిజంగా అనుకుంటే పూర్తయినంటే సంతోషంగా ఉంటుంది.
ఆ.
సంతోషం ఉండి ఏదనుకున్నా ఒకటే, అంతా నేనే అనుకున్నా ఒకటే, అంతా నేను కాదన్నా. సంతోషం లే సంతోషం లేదనుకో ఏమనుకోబడలే, ఏమనుకున్నా ఇబ్బంది లేదు. ఉదయాన్నే మెలకు వస్తేనే ఇది ఒక కల అని ఒక్కసారి అనుకో, ఒకసారి అనుకొని అటు వదిలేయండి, మళ్ళీ అనుకోవాల్సిన పని లేదు. అక్కడి నుంచి ఇప్పుడు ఎట్లా మనం అన్ని పనులు చేసుకుంటున్నాము, అంతా నిజమనే కదా చేసుకుంటున్నాం, అదే మాదిరి చేసుకుంటున్నాం. అంతే ఇరవై నాలుగు గంటలు అన్ అంతా ఇది కళ ఇది కళ అని అనుకోవాల్సిన పని లేదు. ఓపెన్ మొదటి వా మొదటి మాట అదే రావాలి. ఎందుకంటే నువ్వు నిద్ర నిద్రలో నుంచి అప్పుడే సీను గారు రావటం, సీను గారు వచ్చిన తర్వాత మొదటి మాట ఇది ఒక కల, అది వదిలే. అక్కడి నుంచి నువ్వు సీనుగానే మేలు అయిపోయింది.
ఆటోమేటిక్గా వదిలేస్తాంలేండి.
మీరు వద్దన్నా వదిలిపెడతాను గురువుగారు. అయితే ఇప్పుడు దీని వలన అయ్యే
పరిణామాలు.
పరిణామాలు ఏంటి ఒకసారి చెప్పండి గురుగారు. అట్లా ఎందుకు అనుకోలే, అనుకోవడం వల్ల ఏమవుతుంది?
నువ్వు నేను సంతోషం అనేది అనుకోలేదు కాబట్టి అప్పుడు దాకా గాఢ నిద్రలో నేను సంతోషాన్ని ఏడనుకుంటున్నావు,
అనుకోలేదు.
అసలు ఏమీ అనుకోవటం లే.
అవును.
అందువల్ల అది గాఢ నిద్ర అయింది.
ఓకే.
మెలకు అంటే నువ్వు విడిపడ్డావు దానిలో నుంచి. విడిపడ్డప్పుడు ఇది ఒక కళ అని బయట ఆడికి అది వదిలే, ఇంకా అక్కడి నుంచి ఇది నిజమని కదా మనం అనుకుంటున్నది, ఇది నిజంగానే నువ్వు నడుచుకో.
ఓకే. అవును.
అది
కరెక్టే గురుగారు. దీని వలన నెక్స్ట్ ఏమి అట్లా అనుకోవడం వలన ఏం జరుగుతుంది?
ప్రయోజనం ఏంటి అని.
ఏమీ జరగదు.
ఆ.
ఏదన్నా జరుగుతుంది అని అంటే మళ్ళీ అదొక
అట్లా కాదు గురుగారు,
అట్లా కాదు, ఇక్కడ గురువుగారు చాలా ఏ దానికి ఇది ప్రయోజనం అంటే మళ్ళీ దాన్ని పట్టుకొని కూస్తున్నట్టు అని చెప్పేసి ఆ ప్రయోజనాలు చెప్ప ఇట్లా చెప్పేసి వదిలిపెడతారు అంతే.
అంతే. అది నేను చెప్పినా మీరు అది విన్నా అర్థం చేసుకోకపోయినా అది జరిగే ప్రాసెస్
ఆ. ఆ.
ప్రాసెస్ అయిపోద్ది అంతే.
ఆ. అది ఏం జరగాలో అది జరుగుతుంది, కానీ అది ఎందుకు జరుగుతుంది అంటే మళ్ళీ దానిపైన మనం కాన్సన్ట్రేషన్
జరుగుతుంది.
దాన్ని మళ్ళా మనం
పెడితే
దృష్టి పెట్ట
మార్చేది ఇది లేదు.
ఆ, అప్పుడు ఏమైపోతుంది, రిజల్ట్ ఓరియంటెడ్గా మళ్ళీ దాన్ని హైలైట్ చేస్తే అసలు విషయము డిస్టర్బ్ అయిపోతుంది. అది
చాలా కొటేషన్లు అట్లనే ఉంటాయి. దగ్గర వరకు తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తారు. ఏం చేయాలనేది అదంతే.
ఆహా, ఇప్పుడు నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకో అంటే చెప్పేసి గురువుగారు చెప్పినప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే అది ఏదో అయ్యేది అది అవుతుంది. ఆ ట్యాబ్లెట్ వలన ఏమవుతుంది అంటే మొత్తం డీటెయిల్గా అడిగినాం అనుకో, కాలేదు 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 నేను ఫస్ట్ రోజు నుంచి అంటే అపనమ్మకం వచ్చేసి దానిపైన అసలు దాన్ని ఇక స్టార్ట్ చేయమన్నట్టు.
అదే చెప్పకనే చెప్పడం అంటే సాధన.
ఇప్పుడు సాధన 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 ఈ ఒక్క విషయమే చెప్పినట్టు ఏదో కొంత కనిపిస్తుంది, ఇది కూడా చె- మళ్ళీ ఏదైనా గట్టిగా అడిగిన అనుకో ఇది కూడా చెప్పారు, అయ్యో వదిలిపెట్టేయండి వదిలిపెట్టంటారు తూర్తులు మీరు. దీనివలన ఏంటి ప్రయోజనం అన్నామంటే అది కూడా వదిలిపెట్టేసి అంటారు.
అనుకోవచ్చు, కానీ అంతకుముందు అనుకోవాల్సింది సంతోషం వలన ఏం ప్రయోజనం అని.
ఉమ్. దీనివల్ల ఏం ప్రయోజనం అనే బదులు సంతోష్ వలన ఏం ప్రయోజనము?
ఆ ప్రశ్న సంతోషు సీను వల్ల ఏం ప్రయోజనం ఉంది? సీను వేసుకుంటే ఏ సమస్య లేదు.
అట్లా కాకుండా నేను సీను వల్ల ఏం ప్రయోజనం అన్నాను అనుకో, లేదు నువ్వు నన్ను అన్నావు అనుకో, వేస్ట్. ఫస్ట్ నాది నాకే.
ఒకసారి అన్నారు గురుగారు, దేవుడి వల్ల దేవుడికి ఏం ప్రయోజనము, నీ వల్ల నీకేం ప్రయోజనం అని ఒకటి ఒకసారి అన్నారు మీరు. నిజంగా చూస్తే నా వల్ల నాకేం ప్రయోజనము, పోనీ దేవుడి వల్ల దేవుడికి ఏం ప్రయోజనం?
దేవుడి వల్ల దేవునికి ఏం ప్రయోజనం తర్వాత పక్కన పెడదాము, నా వల్ల నాకు ఏం ప్రయోజనం అనేది అయితే సుస్పష్టంగా క్లారిటీ,
ఏ ప్రే
అక్కడనే ఆ జవాబు అక్కడనే. ఆ ప్రశ్న వేయటంలోనే జవాబు కూడా దాంట్లో.
జవాబు శూన్యమే కనిపిస్తుంది గురుగారు మాకు, ఏమీ ఆన్సర్ వస్తలేదు దాని నుంచి.
ఎంత
ఎదురుగా అవపడుతుంటే మళ్ళీ శూన్యం అనేది
ఆ, ఆ.
సంతోషం అవపడుతుండే కూర్చొని ప్రశ్న వేస్తూ ఉండే.
అసలు సృష్టి దేని వల్ల దేనికి ప్రయోజనం లేనట్టే ఉంది.